అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలోని నారాయణస్వామి కాలనీలో ఉన్న సిపిఐ పార్టీ కార్యాలయంలో తాడపత్రి నియోజకవర్గ కార్యదర్శి రంగయ్య అధ్యక్షతన బుధవారం విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ గతంలో సిపిఐ పార్టీలో నబీ రసూలు పనిచేసేవాడు. అనివార్య కారణాల వల్ల రెండు సంవత్సరాల నుండి సిపిఐ పార్టీకి దూరంగా ఉన్నాడు. ఈ నెల ముప్పైవ తేదీ మంగళవారం నాడు నబీ రసూల్ కొందరు వ్యక్తులతో కలిసి వైసీపీ పార్టీలో చేరారు. కానీ నబీ రసూల్కు సిపిఐ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని రంగయ్య తెలిపారు. కాగా కమ్యూనిస్టు పార్టీ నిత్యం నిరుపేద, బడుగు, బలహీన వర్గాల కార్మికులు, కూలీల కోసం పోరాడుతున్న ఏకైక పార్టీ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి వడ్డే రాముడు, చేనేత మండల కార్యదర్శి బండారు రాఘవ, సిపిఐ సీనియర్ నాయకులు గరిడి శివన్న, వడుగురు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు బాలానాయుడు, తాడపత్రి మండల సిపిఐ కార్యదర్శి నాగరంగయ్య, సిపిఐ సీనియర్ నాయకులు బాలన్న తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గం యాడికి మండలం యాడికి టౌన్లో ప్రెస్ మీట్ తయా- పెట్టాం. కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గ కార్యదర్శిగా టి రంగయ్య మాట్లాడుతూ, ఈరోజు కొన్ని పత్రికలలో సిపిఐ పార్టీ నుంచి ఇరవై కుటుంబాలు చేరినాయని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చేర్చుకున్నట్లు పత్రికలు చూసాం. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కానీ సభ్యులు కానీ ఎవరు కూడా మా పార్టీ నుంచి ఎవరు కూడా ఏరే పార్టీలు పోరని మాత్రం మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కొంతమంది గతంలో పనిచేసి ఉండొచ్చు, కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళు పార్టీ కార్యక్రమాలకు కానీ తర్వాత వాళ్ళు పోరాటాలకు కానీ సమస్యలలో కలిసి రాక దూరంగా ఉన్నారు. అటువంటి వారు ఏమైనా పార్టీ నుంచి పోయిండొచ్చు. అంత మాత్రాన సిపిఐ పార్టీకి ఆ పోయిన వాళ్లకు సభ్యులకు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా ఖండిస్తున్నాను.